దారం ఫస్ట్ ఇక్కడ నుంచి ఇందులో హోల్లో పెట్టుకోవాలి. రంధ్రం ఉంది కదా, ఈ రంధ్రం నుంచి తీసుకొని ఈ క్లిప్లో ఇందులో క్లిప్లో సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత బాబిన్కి కొంచెం అట్లా ఒక రెండు రౌండ్లు అట్లా తిప్పితే మనకు కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇది ఉందా, ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ ఇట్లా చూసిన దీనికి తొడిగించుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే కిందకి వెళ్తే ఈ క్లిప్ అనేది ఇట్లా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత టాంచన్ ఖచ్చితంగా పైకి ఉండాలి, ఎందుకంటే ఇట్లా కిందికి పెట్టి మనం కుడుతూ ఉంటే పళ్ళు దంగిపోతాయి. ఇట్లా ఉంచుకొని చుట్టండి, అది తిరుగుతుంది, ఇక్కడ చుట్టుకుంటాను. ఇప్పుడు మీది అయిపోతుంది. ఈ బ్లౌజు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో బ్లౌజ్ నెక్స్ట్ ఇప్పుడు ఏదో ఒక బ్లౌజు, ఈ బ్లౌజ్ కుట్టాలనుకుంటున్నాం. ఇది కొద్దిగా సైడ్ కుట్ల దాకా ఉన్నది. దీని కలర్ దారము దీనికి పెట్టి ఆల్రెడీ ఇట్లా సెట్ చేసి పెట్టుకొని మనం ఇది కుడతా ఉంటాం కదా సైడ్ కుట్లు అవి ఇవి, ఇవి కుట్టేలోపు ఈ దారం ఇంకోటి బ్లౌజ్కి సెట్ అయిపోతుంది. అట్లా కూడా చేసుకోవచ్చు.
ఓకే.
టైం తొందరగా వేస్ట్ కాకుండా. అర్థమైందా?
ఇది పెట్టి అట్లే దారం పెడితే అయిపోతుంది.